RAMAYANAM. సీతమ్మ అడిగిన ప్రశ్నకు హనుమ సమాధానమిచ్చుట. సీతమ్మ మాటలు విని శిరస్సుపై అంజలి ఘటించి వినయముగా ఆంజనేయుడు ఆమెతో ఇట్లనెను: తల్లి, నీవిచ్చట ఉన్నట్లు రాముడు ఎరగడు. రామునికి నీ సమాచారం తెలిసిన వెంటనే సమస్త వానరగణములు భల్లూక సైన్యములు వెంట పెట్టుకొని ఇచ్చటకు రాగలడు. రాముని మార్గమునకు ఆయన శత్రునాశమునకు అడ్డు ఏది? సముద్రమును క్షోభింపచేసి మరీ దాటగలడమ్మా. నీవు లేక నిమిషము కూడా నిద్రించుటకు లేదు తల్లి రామచంద్రుడు. ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినా, ఈగలు ముసిరినా వాటి స్పృహ ఏమాత్రం లేకుండా అనుక్షణము నీ నామస్మరణంలోనే ఆయన కాలం వెళ్ళబుచ్చుతున్నాడు తల్లి. ఆయనకు ఏదో ఆలోచన, ఎడతెగని మథన. ఆయన ఎదలో నీవే, ఆయన ఎదుటా నీవే, సమస్త ప్రకృతిలో నీవే. అంతెందుకు, ఆయన ఎటు చూసినా అటు నీవే కనబడుతున్నావమ్మా. విరిసిన మొగ్గ చూసినా, కురిసే వాన చూసినా మురిసే నా సీత నా చెంత లేదే, ఇదే ఆయన చింత. ఆ రాకు ఆ రాకుమారుడు రాముడు నీవే లోకంగా బ్రతుకుతున్నాడమ్మా. రాముని బాధ తన బాధ ఒకటే అని తెలుసుకొని శోకము ఆనందము కలగలసి శరత్కాల ప్రారంభంలో మబ్బులో దాగిన చందమామ వలె చందమామ ఉన్న రాత్రి వలె సీతమ్మ ఉండెను.